జై వాసవి, జై జయ వాసవి. వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో వినాయక వ్రతకల్ప పూజా విధానం పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్. గణపతి బప్పా, గణపతి బప్పా.
అయ్యా, ట్రై నువ్వు.
జై వాసవి, జై జయ వాసవి. ఈ రోజున వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో వినాయక చవితి వ్రతకల్ప పుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. రేపు 27-8-2025న వినాయక చవితి సందర్భంగా ఈ రోజున పుస్తక పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దాతల సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. దాతలు వచ్చేసరికి తిరుమల శెట్టి అమర్ గారు, బైసాని రమేష్, బచ్చు వెంకట సురేష్ గారు, అలాగే మణిదీప్ గారు, వైష్ణవ ట్రేడర్స్ వారు, అలా గుడ్ will printers వారు, వీళ్ళందరి సహకారంతో ఈ రోజును 1008 పుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా వినాయక చవితి చదువుకొని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి. నమో వెంకటేశ్వరాయ, నమో శ్రీనివాసాయ, నమో గణేశాయ.
అందించవలసిందిగా కోరుతున్నాము.
నువ్వు నువ్వు రానా? బాయ్ మీ ఇద్దరు టండి.
రే, ఇది ఆపండి ఒక నిమిషం. ఈ రోజున నర్సరావుపేట పట్టణంలో వాసవి సేవా సమితి నర్సరావుపేట సంస్థ ఆధ్వర్యంలో శివుని బొమ్మ సెంటర్ నందు నిన్నటి రోజున నాగసరపు సుబ్బరాయ గుప్తా నర్సరావుపేట మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వారిచే ఆవిష్కరించబడినవి. ఈ రోజున దాదాపు 1008 పుస్తకాలను ప్రజలందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యక్షులైనటువంటి చీమకుర్తి రాజా గారు, చిలకల భాస్కర శ్రీనివాసరావు గారు, బొగ్గవరపు మణిదీప్ గారు, చీతిరాల చంద్రకుమార్ గారు, కొప్పురావూరి హనుమంతరావు గారు, బచ్చు సాయి సంతోష్ గారు ఈ కార్యక్రమానికి సహకరించిన దాత అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
వాసవి సేవా సమితి 2025 కార్యవర్గానికి చెందినటువంటి అధ్యక్షుడైన శ్రీ చీమకుర్తి రాజా గారి ఆధ్వర్యంలో 1008 వినాయక రథకల్ప పూజా పుస్తకాలను మాజీ చైర్పర్సన్ శ్రీ నాగసరపు సుబ్బరాయ గుప్తా గారి చేతుల మీదుగా ఆవిష్కరించినటువంటి వినాయక రథకల్ప పుస్తకాన్ని భక్త జనులందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ వారి కమిటీ ఆధ్వర్యంలో పంచిపెట్టారు. ఈ సందర్భంగా భక్త మహాశయులందరూ కూడా ఆ గణపతి మహాదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కమిటీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు శ్రీ చీమకుర్తి రాజా గారికి వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కమిటీ సభ్యులందరూ తరపున వారికి ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ శివమహాముడు వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కేఎంఎల్ ప్రసాద్ మరియు కమిటీ సభ్యుల తరపున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. Thank you.